అంటే డబ్బులు లేవు, డబ్బులు లేవు ఎట్లా అని చెప్పేసి ఇది ఎందుకు పోవాలని చెప్పి ఈయన్ని ఆగిపోయినా.
ఆ, ఉమ్,
ఈయన్ని ఆగిపోయి ఈ క్యాంటీన్ కాడ పడుకుంటున్నా. 3 రోజులు పడుకున్నా.
ఉమ్.
అయితే నాకు ఇది తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్రం వచ్చింది తెలుస్తుంది. పాయింట్లోనే పోతున్నా. పాయింట్లో పోతుంటే 2 రోజులు పోయేసరికి పెళ్ళి వచ్చిందని చెప్పేసి తీసి వీళ్ళు మార్చి గేటు ముందు వేసారు.
ఓకే.
వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపలేసారు.
మార్చరిల్నా? తర్వాత ఏమైంది?
తర్వాత పోలీసులు తీసుకొచ్చి నైట్ మొత్తం
ఇప్పుడు లోపట? ఆ,
అలానే ఉన్నా.
ఎందులో వేసిళ్ళు నిన్ను? అందులో దేని మీద బండ పెట్టిల్లు?
కిందనే వేసి వచ్చారు.
ఉమ్, ఉమ్. దేనికోసం వేసిళ్ళు అందులో?
మీకు తెలియదు ఇక,
అని వేసిల్లా?
ఈ చనిపోయిన కింద లెక్క వేసారు.
ఆ. మరి నిన్ను ఎవరు చూసిళ్ళు?
ఈ ఊకే వాళ్ళు చూసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి నన్ను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి రాసుకున్నారు. ఏ ఊరు ఏంది ఎట్లా ఏందని రాసుకున్నారు. రాసుకుని ఇక్కడికి అడ్మిట్కి పంపించారు.
ఏంది?
నేను వచ్చి 5-6 రోజులు
ఎక్కడికి వచ్చినావు?
మైబాద్.
ఎందుకు వచ్చినావు?
అయితే నేను మా చెల్లె వాళ్ళ ఇంటికాడ ఉన్నా, ఎర్రబాడు.
ఉమ్,
ఆడ ఈ ట్రీట్మెంట్ లేక ఏం లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఈ లేత్తలేదు, కాళ్ళు నడవని రావట్లేదు, ఈ లేత్తలేదు లేత్తలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యామని వస్తే ఒక్కడే ఉన్నావు, నీకు ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు నేమంటే ఒక అటెండరు
ఉమ్,
ఇద్దరు ఉండాలి, రెండు పట్టుకొచ్చుకో అడ్మిట్ చేస్తా అని చెప్పేసి డాక్టర్ అన్నాడు. డాక్టర్ అంటే నాకు ఇది లేదు అది లేదు, మళ్ళీ పోలేక పోవడానికి ఛార్జీకి డబ్బులు లేవు.
ఉమ్. నువ్వు వాడు పోరా, అదే నీకెందుకే ఇక్కడ? నువ్వు పోరాదు, మేము మొత్తం కానీ నీ మాట వింటాం కానీ పోరాదు. ఎవిడెన్స్ అయితే తీసుకొని రాదు. బాగా.
మళ్ళీ.
నేను ఇక్కడ సూర్య సార్ తీసుకొచ్చి నేను
ఏ పర్లేదే, అసలు ఏం జరిగింది అనేది విషయం చెప్పు అంతే.
నాకైతే ఏం తెలియదు.
ఉమ్,
మన సూర్య ఎస్ఐ గారికి ఇక్కడికి వస్తే అక్కడ మార్చిలో అన్నోన్ డెడ్ బాడీ ఉందని చెప్తే మేము పోయి చూసినాం. చూసారు కానీ బతికుంది. తీసుకొచ్చి దాంట్లో చేసినాం.
ఎన్నింటికి తీసుకొచ్చి మీరు?
9:40.
పొద్దునట్టు.
9:40, 10 o'clock.
నిన్నెప్పుడు తీసుకుపోయిళ్ళు?
నిన్న నాకు నేను డ్యూటీ లేదు.
నిన్న ఎవరున్నారు డ్యూటీలో?
నేను వేరే అతను. తీసుకున్నాను.